నెక్స్ట్ వన్, అభిషేక్ను తరగతి ఉపాధ్యాయుడు అకారణంగా దండించాడు. అభిషేక్ను తరగతి ఉపాధ్యాయుడు అకారణంగా ఏం చేశాడు? దండించాడనమాట. దాంతో అభిషేక్ తన ఉపాధ్యాయునిపై కోపం వచ్చింది. అభిషేక్ ఏం చేసింది? కోపం అనేది వచ్చింది అనమాట. ఎందుకు? కారణం లేకపోయినా తన టీచర్ తనని దండించాడు, అంటే కొట్టడమో తిట్టడమో జరిగిందనమాట అక్కడ. కానీ అతడు తన కోపాన్ని ఇంటి వద్ద ఉన్న తమ్ముడిపై చూపాడు. ఆ కోపం అంతా తీసుకెళ్ళి ఎవరి మీద చూపించాడు? తన బ్రదర్ మీద చూపించాడు. ఇక్కడ ఉపయోగించబడిన రక్షక తంత్రం. ఇక్కడ రక్షక తంత్రాల నుంచి ఒక బిట్ అయితే వచ్చింది. ఇక్కడ ఏం జరిగింది? అభిషేక్ ఏ తప్పు చేయలేదు, అయినా ఉపాధ్యాయుడు ఏం చేశాడు? వితౌట్ రీజన్, ఏ కారణం లేకుండా దండించాడు. అంటే కొట్టడం తిట్టడం లాంటివి చేశాడు. ఎవరికైనా ఏ తప్పు చేయకుండా అంటే కోపం వచ్చింది కదా. సో ఆ కోపాన్ని ఏం చేశాడు? ఉపాధ్యాయుడు కొట్టడం వల్ల వచ్చిన కోపాన్ని ఉపాధ్యాయుడిపై వచ్చింది కోపం అయితే, కానీ ఉపాధ్యాయుడి మీద చూపించలేడు కదా అభిషేక్. అందుకని వచ్చేసి ఏం చేశాడు? తన కోపాన్ని ఇంటి వద్ద ఉన్న తన చిన్న తమ్ముడు ఏం చేయలేడు కదా, చిన్నవాడు కదా తనకన్నా, అందుకని చెప్పేసి ఈ కోపానంతా ఆ తమ్ముడిపై చూపించాడు. అక్కడ ఆయన ఉపయోగించిన రక్షక తంత్రం ఏంటి అని అడుగుతున్నారు. ఫస్ట్ ఆప్షన్ విస్థాపన, సెకండ్ వన్ దమనం, థర్డ్ వన్ తదాత్మీకరణ, ఫోర్త్ వన్ ప్రతిగమనం. ఫోర్త్ వన్ ప్రతిగమనం. సో ఇక్కడ ఏంటంటే తన యొక్క కోపాన్ని వేరే వాళ్ళ మీద కోపాన్ని, తన అకారణంగా దండించబడటం వల్ల వచ్చిన కోపాన్ని, అంటే వేరే వాళ్ళు దండించడం వల్ల వచ్చిన కోపాన్ని వేరే వాళ్ళ మీద, అంటే అధికులు దండించడం వల్ల వచ్చిన కోపాన్ని అల్పుల మీద చూపించడం జరిగిందనమాట. సో ఉపాధ్యాయుని ఏమీ అనలేక కోపాన్ని తమ్ముడిపై చూపించాడు. ఇది వచ్చేసి రక్షకతంత్రం విస్థాపనం. విస్థాపనం అనే రక్షకతంత్రానికి చెందుతుంది. అభిషేక్ ఉపయోగించిన రక్షకతంత్రం విస్థాపనం. అంటే ఉపాధ్యాయుడు అకారణంగా దండించడం వల్ల వచ్చిన కోపాన్ని ఇంటి దగ్గరకు వచ్చి తమ్ముడిపై చూపించాడు కాబట్టి ఈ రక్షకతంత్రం విస్థాపనం. సో దమనం కాదు, దమనం అంటే మర్చిపోవటం, తదాత్మీకరణం కూడా కాదు, ప్రతిగమనం కూడా కాదు. ఇక్కడ వచ్చేసి రక్షకతంత్రం విస్థాపనం అవుతుంది. కరెక్ట్ ఆన్సర్ విస్థాపనం. నెక్స్ట్ వన్, వైఖరిని మాపనం చేయుటకు ఈక్వల్ అపియరింగ్ ఇంటర్వెల్. వైఖరిని మాపనం చేయుటకు ఈక్వల్ అపియరింగ్ ఇంటర్వెల్ స్కేల్ను రూపొందించిన వారు. వైఖరిని మాపనం చేయుటకు ఈక్వల్ అపియరింగ్ ఇంటర్వెల్ స్కేల్ను రూపొందించిన వారు. First one Guttman, second one Lecter, third one Thorndike, fourth one Thurstone. Fourth one Thurstone. వైఖరి మాపనం చేయుటకు ఈక్వల్ అపియరింగ్ ఇంటర్వెల్, వైఖరిని ఇక్కడ మాపనం చేయటానికి ఈక్వల్ అపియరింగ్ ఇంటర్వెల్ అనే స్కేలుని ఒక సైంటిస్ట్ అంటే ఒక సైకాలజిస్ట్ అనే ఆయన రూపొందించారనమాట. ఆ సైకాలజిస్ట్ ఎవరు అంటే గట్మన్ కాదు, లెక్టర్ కాదు, థారండైక్ అంతకన్నా కాదు, మరి ఎవరు అంటే థర్స్టన్. ఈక్వల్ అపియరింగ్ ఇంటర్వెల్ స్కేల్ను రూపొందించింది థర్స్టన్. Correct answer Thurstone.
నెక్స్ట్ వన్, రాము రష్యన్ భాషను నేర్చుకున్నాడు. రాము అనే వ్యక్తి ఏ భాష నేర్చుకున్నాడు? రష్యన్ భాషను నేర్చుకున్నాడు. ఇప్పుడు అతడు సైకిల్ తొక్కటం నేర్చుకోదలిచాడు. రష్యన్ భాష నేర్చుకున్న రాము ఏం చేశాడు? సైకిల్ తొక్కటాన్ని నేర్చుకోదలిచాడు. ఇక్కడ అభ్యసన బదలాయింపు రకం అనుకూల సెకండ్, వ్యతిరేక థర్డ్, శూన్య ఫోర్త్, ద్విపార్శ్వ. సో ఇక్కడ ఏమొచ్చేసింది? ఆన్సర్ వచ్చేసేసి శూన్య. ఎందుకని? రష్యన్ భాషకు సైకిల్ తొక్కటానికి ఎటువంటి సంబంధం లేదు, అవునా? అదేంటిది? భాష అనేది మనసుకి అలాగే మైండ్కి సంబంధించినది. సైకిల్ అనేది ఏంటిది? సైకిల్ చేతులు కాళ్ళు అంటే శారీరక కదలికలకు అలాగే కాన్సన్ట్రేషన్కు సంబంధించింది. సో రష్యన్ భాష ఆల్సో కాన్సన్ట్రేషన్, కానీ టోటల్ డిఫరెంట్ అనమాట. భాష వేరు, సైకిల్ తొక్కటం వేరు. సో ఇక్కడ అభ్యసన బదలాయింపు రకం ఏంటిది? శూన్య. దీనివల్ల దానికే నష్టం ఉండదు, దానివల్ల దీనికి ఎటువంటి నష్టం ఉండదు. అలాగే ఈ రష్యన్ భాష నేర్చుకున్నాడు కాబట్టి దానివల్ల అతను సైకిల్ తొక్కుకోవటం అనేది ఆగిపోదు. ఈ సైకిల్ తొక్కుకోవటం నేర్చుకుంటున్నాడు కాబట్టి రష్యన్ భాష నేర్చుకోవటం అనేది ఆగిపోదు. కాబట్టి ఇక్కడ వచ్చేసిన అభ్యసన బదలాయింపు రకం వచ్చేసి శూన్యం, శూన్య అభ్యసన బదలాయింపు. నెక్స్ట్ వన్, కొండ గుర్తులను ఉపయోగించటం వల్ల పెంపొందేది. కొండ గుర్తులను ఉపయోగించటం వల్ల పెంపొందేది. కొంతమంది ఏం చేస్తారు, కొండ గుర్తులను బాగా టఫ్గా ఉన్న అబ్రివేషన్స్ కానీ అలా కొన్ని కొన్ని ఉంటాయి కదా టఫ్గా ఉన్నవి, వాటిని గుర్తుంచుకోవడానికి కొండ గుర్తులను ఉపయోగిస్తారన్నమాట. అలా ఉపయోగించడం వల్ల పెంపొందేది ఏమిటి అనేది ఇక్కడ అడుగుతున్నారు. ఫస్ట్ వన్ శృతి, విస్మృతి, జోక్య ప్రభావం, డెజావ్. స్మృతి. ఎందుకంటే కొండ గుర్తులు ఉపయోగించుకోవటం వల్ల స్మృతి, మెమరీ అనేది పెంపొందుతుందనమాట. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి స్మృతి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి స్మృతి. నెక్స్ట్ క్వశ్చన్, స్వాతి 30 పదాలు గల అర్ధరహిత పదాల జాబితాను 30 ప్రయత్నంలో నేర్చుకోగలిగింది. స్వాతి 30 పదాలు గల అర్ధరహిత పదాల జాబితాను 30 ప్రయత్నాల్లో నేర్చుకోగలిగింది. కొన్ని రోజుల తర్వాత ఆమెను మరలా అదే జాబితాను నేర్చుకోమనగా ఈసారి ఆమె 12 ప్రయత్నాల్లో తిరిగి నేర్చుకోగలిగింది. ఆమె పొదుపు గణనం. ఇక్కడ స్వాతి అనే ఒక స్టూడెంట్ అన్నమాట 30 పదాలు గల అర్ధరహిత పదాల జాబితా, దానికి ఎటువంటి మీనింగ్ లేదు. అదేంటంటే 30 పదాలు కదా ఒక జాబితా నేర్చుకుంది. No, there is no meaning, మీనింగ్ఫుల్గా అర్థం చేసుకోలేదన్నమాట. తను జస్ట్ నేర్చుకుంది.
అది ఎన్ని ప్రయత్నాల్లో నేర్చుకుంది? 30 ప్రయత్నాలలో, అంటే 30 పదాలను 30 ప్రయత్నాలలో నేర్చుకోగలిగింది. కొన్ని రోజుల తర్వాత ఏమైంది? ఆమెను మరలా అదే జాబితా నేర్చుకోమంది. అంటే తర్వాత ఎంత కాదన్నా మర్చిపోవటం అనేది జరుగుతుంది కదా. ఆ తర్వాత మళ్ళీ నేర్చుకోమంటే ఈసారి 12 ప్రయత్నాల్లో తిరిగి నేర్చుకోగలిగింది. ఫస్ట్ 30 పదాలను 30 అర్ధరహిత పదాలను 30 ప్రయత్నాల్లో నేర్చుకున్న స్వాతి తర్వాత కొన్ని రోజుల తర్వాత అదే అర్ధరహిత పదాలను 12 ప్రయత్నాల్లో తిరిగి నేర్చుకోగలిగింది. సో ఇక్కడ ఎంతో కొంత పొదుపు అంటే మెమరీ అనేది స్టోర్ అయ్యిందనమాట. అంతకుముందు నేర్చుకున్న విషయం ఎంతో కొంత అనేది తను స్టోర్ చేసుకోగలిగింది బ్రెయిన్లో. ఆమె పొదుపు గణన వచ్చేసి ఎంత అనేది ఇక్కడ అడుగుతున్నారు. పొదుపు గణన ఎంత అవుతుంది? 20, 20%, 60%, 40%, 72%. ఇక్కడ పొదుపు గణన వచ్చేసి 60% అనమాట. పొదుపు గణన 60%. ఎందుకని? ఫస్ట్ 30 పదాలను 30 ప్రయత్నాల్లో నేర్చుకుంది, తర్వాత 12 ప్రయత్నాల్లోనే తను నేర్చుకుంది కాబట్టి ఇక్కడ వచ్చేసి పొదుపు గణన 60%. ఈ గణన గురించి సంబంధించిన క్యాలిక్యులేషన్ అనేది నేను మన వీడియోలో లెసన్ ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు పెడతాను. సో ఇక్కడ 60% అనమాట. నెక్స్ట్ వన్, అవసరాల అనుక్రమణిక సిద్ధాంతం ప్రతిపాదించిన వారు. అవసరాల అనుక్రమణిక సిద్ధాంతం ప్రతిపాదించిన వారు. First one Watson, second one Hurlock, third one Maslow, fourth one Atkinson. So correct answer వచ్చేసేసి మాస్లో. అవసరాల అనుక్రమణిక సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది మాస్లో. నెక్స్ట్ వన్, క్రింది వానిలో ఒకటి మానసిక చలనాత్మక రంగానికి చెందనిది. క్రింది వానిలో ఒకటి మానసిక చలనాత్మక రంగానికి చెందనిది. ఈ క్రింది వానిలో మానసిక చలనాత్మక రంగానికి చెందనిది ఏది? అనుకరణ, ప్రతిస్పందన అంటే ప్రతిస్పందించటం, సునిశ్చితత్వం, ఉచ్చారణ. మానసిక చలనాత్మక రంగానికి చెందేది అడగలేదు ఇక్కడ, చెందనిది అని అడిగారు. మానసిక చలనాత్మక రంగానికి చెందనిది ఏంటంటే ప్రతిస్పందించటం. మానసిక చలనాత్మక రంగానికి చెందనిది ప్రతిస్పందించటం, చెందనిది. మానసిక చలనాత్మక రంగానికి చెందనిది ఏంటంటే ప్రతిస్పందించడం అనేది మానసిక చలనాత్మక రంగానికి చెందదు. నెక్స్ట్ వన్, వైగోట్స్కీ ప్రకారం దిగువ స్థాయి మానసిక ప్రక్రియ. వైగోట్స్కీ ప్రకారం దిగువ స్థాయి మానసిక ప్రక్రియ ప్రశ్నించటం, విశ్లేషించటం, థర్డ్ వన్ సంశ్లేషించటం, ఫోర్త్ వన్ సృజనాత్మక ఆలోచన. వైగోట్స్కీ ప్రకారం దిగువ స్థాయి మానసిక ప్రక్రియ ప్రశ్నించటం, సెకండ్ వన్ విశ్లేషించటం, థర్డ్ వన్ సంశ్లేషించటం, ఫోర్త్ వన్ సృజనాత్మక ఆలోచన. సృజనాత్మక ఆలోచన. వైగోట్స్కీ ప్రకారం ఏంటంటే దిగువ స్థాయి మానసిక ప్రక్రియ ప్రశ్నించటం మాత్రమే. వైగోట్స్కీ ప్రకారం దిగువ స్థాయి మానసిక ప్రక్రియ ఏంటంటే క్వశ్చనింగ్, ప్రశ్నించటం. కరెక్ట్ ఆన్సర్ ప్రశ్నించటం. నెక్స్ట్ వన్, పావ్లో ప్రయోగంలో గంట శబ్దాలతో పాటు, పావ్లో ప్రయోగంలో గంట శబ్దాలతో పాటు ఆహారాన్ని ఇచ్చినప్పుడు కుక్క లాలాజలం స్రవించింది. పావ్లో ప్రయోగంలో గంట శబ్దంతో పాటు ఆహారాన్ని ఇచ్చినప్పుడు కుక్క లాలాజలాన్ని స్రవించింది. ఇక్కడ కుక్క లాలాజలం స్రవించటం అనేది, ఇక్కడ పావ్లో ప్రయోగంలో ఏం చేశారు? గంట శబ్దం వచ్చినప్పుడల్లా ఏం చేశారు? ఆయన కుక్కకి ఆహారం అనేది ఇవ్వటం జరిగింది. ఆ టైంలో ఏమవుతుంది? ఫుడ్ని చూసిన కుక్క ఏం చేస్తుంది? లాలాజలాన్ని స్రవిస్తుంది. అక్కడ కుక్క లాలాజలం స్రవించటం అనేది దేనికి సంబంధించింది అనేది ఇక్కడ అడుగుతున్నారు. నిబంధిత ఉద్దీపన, నిబంధిత ప్రతిస్పందన, థర్డ్ వన్ నిర్నిబంధిత ఉద్దీపన, ఫోర్త్ వన్ నిర్నిబంధిత ప్రతిస్పందన. సో ఇక్కడ చూడండి, నిబంధిత ఉద్దీపన ఫస్ట్ ఆప్షన్, సెకండ్ వన్ నిబంధిత ప్రతిస్పందన, నిర్నిబంధిత ఉద్దీపన, నిర్నిబంధిత ప్రతిస్పందన. ఇక్కడ ఏంటంటే కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ నిర్నిబంధిత ప్రతిస్పందన. అక్కడ నిబంధన ఏమీ పెట్టలేదు పావులో అనైనా. గంట శబ్దం మోగించినప్పుడు ఆహారాన్ని ఆటోమేటిక్గా ఇచ్చాడు. సో గంట మోగినప్పుడే నువ్వు ఆహారం ఇస్తాను అని ఎటువంటి నిబంధన పెట్టలేదు. గంట మోగించాడు, ఆహారం ఇచ్చాడు. అప్పుడు ఏమైంది? లాలాజలం అనేది ఆటోమేటిక్గా స్రవించబడింది. అంటే ఇక్కడ నిబంధన ఏమీ లేదు. గంట వచ్చినప్పుడు ఆహారం వస్తుంది, గంట వచ్చినప్పుడు లాలాజలం స్రవించాలనే నిబంధన ఏం లేదు. కాబట్టి ఇక్కడ నిర్నిబంధిత ప్రతిస్పందన, నిబంధన లేకుండా ప్రతిస్పందించబడింది లాలాజలం స్రవించడం అనేది. కరెక్ట్ ఆన్సర్ నిర్నిబంధిత ప్రతిస్పందన. నెక్స్ట్ వన్, క్రింది వానిలో థార్న్డైక్ ప్రతిపాదించని అభ్యసన నియమం. క్రింది వానిలో థార్న్డైక్ ప్రతిపాదించని, ఇక్కడ క్వశ్చన్లు ఏంటంటే ఇలాంటివి చాలా ఇస్తారు. ప్రతిపాదించని, లాస్ట్కి ఏంటంటే ఇంచని, ప్రతిపాదించిన అని ఇస్తారు. ఇక్కడ మనం బై మిస్టేక్ ప్రతిపాదించిన అని చూసామో బిట్ మొత్తం పోతుంది. కాబట్టి ఇలాంటివి బాగా క్షుణ్ణంగా చదివి 1కి 10 సార్లు ఆన్సర్ చేయాలన్నమాట. ఈ క్రింది వానిలో థార్న్డైక్ ప్రతిపాదించని అభ్యసన నియమం, థార్న్డైక్ చెప్పని అభ్యసన నియమం అనేది ఈ 4 ఆప్షన్లో ఒకటి ఉందన్నమాట. అదేంటో మనం కనుక్కోవాలి. ఏదై ఉంటుంది? ఫస్ట్ వన్ సంసిద్ధతా నియమం, సెకండ్ వన్ అభ్యసన నియమం, ఫోర్త్ వన్ పునర్బలనా నియమం, సారీ థర్డ్ వన్ పునర్బలనా నియమం, ఫోర్త్ వన్ ఫలిత నియమం. ఫస్ట్ సంసిద్ధతా నియమం, సెకండ్ అభ్యసన నియమం, థర్డ్ పునర్బలనా నియమం, ఫోర్త్ ఫలిత నియమం. ఫలిత నియమం. సో దీంట్లో వచ్చేసి కరెక్ట్ ఆన్సర్ ఏమై ఉంటుంది? కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి పునర్బలనా నియమం. ఇది థార్న్డైక్ ప్రతిపాదించనిది అనమాట. ఈ అభ్యసన నియమాన్ని థార్న్డైక్ ప్రతిపాదించడం, ఆయన ప్రతిపాదించింది కేవలం సంసిద్ధత నియమం, అభ్యసన నియమం, ఫలిత నియమం మాత్రమే థార్న్డైక్ ప్రతిపాదించారు. పునర్బల నియమం అనేది థార్న్డైక్ ఎక్కడా కూడా ప్రతిపాదించలేదు. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసేసి పునర్బలన నియమం. నెక్స్ట్ వన్, క్రింది వానిలో గెస్టాల్ వాది కానివారు. క్రింది వానిలో గెస్టాల్ వాది కానివారు. Kohler, first one Kohler, second one Koffka, third one Erikson, fourth one Mardiman. Fourth one Mardiman అని ఆయన, అలాగే ఎరిక్సన్, కోఫ్కా, కోహ్లర్. ఎవరు గెస్టాల్వాది కాదు? ఈ క్రింది వానిలో గెస్టాల్వాది కానివారు ఎరిక్సన్, కోహ్లర్, కోఫ్కా, మర్దిమన్. కొన్ని చోట్ల వర్ధిమన్ కూడా ఇస్తారు, కొన్ని చోట్ల మర్దిమన్ ఇచ్చారు, కొన్ని చోట్ల వర్ధిమన్ వస్తారు, వర్ధమన్ వస్తారు, మర్దిమన్. సో కోహ్లర్, కోఫ్కా, వర్ధిమన్ అనేవాళ్ళు గెస్టాల్వాదులు. గెస్టాల్వాది కాని వారి వీళ్ళలో ఎరిక్సన్ మాత్రమే. So correct answer Erikson. Next one, Miller మరియు డోలార్డ్. మిల్లర్ మరియు డోలార్డ్ అనే అమెరికన్ సైకాలజిస్టులకు ఈ సిద్ధాంతంతో సంబంధం కలదు. మిల్లర్ మరియు డోలార్డ్ అనే అమెరికన్ సైకాలజిస్టులకు ఈ సిద్ధాంతంతో సంబంధం కలదు. ఏ సిద్ధాంతంతో సంబంధం కలదు? యత్నదోష సిద్ధాంతం, సాంఘిక అభ్యసన సిద్ధాంతం, శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం, కార్యసాధక నిబంధన సిద్ధాంతం. సో మిల్లర్ డోనార్డ్కు ఏ సిద్ధాంతంతో సంబంధం కలదంటే సాంఘిక అభ్యసన సిద్ధాంతంతో వీళ్ళకి సంబంధం కలిగి ఉంటుందన్నమాట. కరెక్ట్ ఆన్సర్ సాంఘిక అభ్యసన సిద్ధాంతం. నెక్స్ట్ వన్, ఆర్టీఈ చట్టం 2009 ప్రకారం ఒక ప్రాథమిక పాఠశాల విద్యార్థుల సంఖ్య 125 అయినా కావాల్సిన ఉపాధ్యాయుల సంఖ్య. ఆర్టీఈ అంటే రైట్ టు ఎడ్యుకేషన్ అనమాట. ఆర్టీఈ అంటే రైట్ టు ఎడ్యుకేషన్ చట్టం అనమాట. అదేదో అని కన్ఫ్యూజ్ అవ్వకండి. ఆర్టీఈ రైట్ టు ఎడ్యుకేషన్ చట్టం అనమాట. అది 2009లో వచ్చింది. దాని ప్రకారం చూసుకుంటే ఒక ప్రాథమిక పాఠశాల అంటే ఏంటిది? ప్రాథమిక పాఠశాల అంటే ప్రైమరీ స్కూల్ అనమాట. ఆ ప్రైమరీ స్కూల్లో విద్యార్థుల సంఖ్య ఎంత ఉంది? 125 ఉంది. అయినా కావాల్సిన ఉపాధ్యాయుల సంఖ్య 120 మంది విద్యార్థులు ఉన్నప్పుడు అక్కడ ఎంతమంది ఉపాధ్యాయులు ఉండాలి? ఇద్దరు సరిపోరు, ముగ్గురు సరిపోరు. మరి ఎంతమంది కావాలి? నలుగురు అస్సలు సరిపోరు, ఐదుగురు. 120 మంది విద్యార్థులకు ఖచ్చితంగా ఐదుగురు ఉపాధ్యాయులు అనేవాళ్ళు ఉండాలి. దేని ప్రకారం? ఆర్టీఈ రైట్ టు ఎడ్యుకేషన్ 2009 ప్రకారం 120 మంది విద్యార్థులు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఐదుగురు ఉపాధ్యాయులు ఉండాలి. అది ఎక్కడ? ప్రాథమిక పాఠశాలలో. కరెక్ట్ ఆన్సర్ ఐదుగురు. నెక్స్ట్ వన్, అనిర్దేశిక కౌన్సిలింగ్ను ప్రవేశపెట్టిన వారు. అనిర్దేశిక కౌన్సిలింగ్ను ప్రవేశపెట్టిన వారు Freud, second one Williamson, third one Rogers, fourth one Thorne. అనిర్దేశిక కౌన్సిలింగ్ను ప్రవేశపెట్టింది ఎవరు అంటే Rogers. Correct answer Rogers. Next one, Raju ఒక స్కూల్ ప్రధానోపాధ్యాయుడు. రాజు అనే ఆయన ఒక స్కూల్కి ప్రధానోపాధ్యాయుడు, హెచ్ఎం అనమాట. అతడు ఎప్పుడూ ఉపాధ్యాయులకు ఇష్టంగా ఉన్నా లేకున్నా తన ఆదేశాలను తప్పనిసరిగా పాటించాలంటాడు. రాజు యొక్క నాయకత్వ శైలి. ఇక్కడ రాజు అని ఆయన ఏంటి? ఒక స్కూల్కి హెచ్ఎం అనమాట. అతను ఎప్పుడు ఏంటంటే టీచర్స్కి ఇష్టం ఉన్నా లేకపోయినా ఆయన ఏదైతే ఆదేశించాలో అది ఖచ్చితంగా పాటించాలి అంటాడు. ఇక్కడ రాజు యొక్క నాయకత్వ శైలి అనేది ఏ రకానికి చెందుతుందంటే సహభాగి నాయకత్వం, నిర్దేశిత నాయకత్వం, అనుమతించే నాయకత్వం, జోక్యరహిత నాయకత్వం. సహభాగి కాదు, అనుమతించట్లేదు ఆయన. ఏంటిది? వాళ్ళ ఇష్టాయిష్టాలని అనుమతిస్తున్నారా? అనుమతించట్లేదు. ఇక్కడ ఏం చెప్పాడు? ఉపాధ్యాయులు, అతడు ఎప్పుడూ ఉపాధ్యాయులకు ఇష్టమున్నా లేకున్నా ఆదేశాలను తప్పనిసరిగా పాటించాలి అంటున్నారు. ఇష్టమున్నా లేకపోయినంటే వాళ్ళ ఇష్టాలను అనుమతించే నాయకత్వం అయితే లేదు కాబట్టి ఇక్కడ అనుమతించే నాయకత్వం కూడా కరెక్ట్ ఆన్సర్ కాదు. జోక్యరహిత అంతకన్నా కాదు. జోక్యరహిత అంటే ఏంటి? ఈ టీచర్లే వాళ్ళకేమి కావాలో అవి వాళ్ళు డెసిషన్ తీసుకొని ఫైనల్ డెసిషన్ కూడా వాళ్ళే తీసుకుంటారు. ఒకవేళ జోక్యరహిత అయితే ఆయన నామమాత్రంగానే ఉండాలి. కానీ ఇక్కడ అలా లేడు. ఆయన ఎలా ఉన్నాడు? ఎప్పుడూ ఎలా ఉన్నాడు? తాను ఆదేశించినవి తప్పనిసరిగా పాటించాలి అనేటట్టు ఉన్నాడు, టీచర్లకు ఇష్టం ఉన్నా లేకపోయినా. ఇటువంటి నాయకత్వ శైలి వచ్చేసి నిర్దేశిత నాయకత్వానికి చెందుతుంది. ఎటువంటి నాయకత్వానికి చెందుతుంది? నిర్దేశిత నాయకత్వానికి చెందుతుంది. సో ఇక్కడ రాజు యొక్క నాయకత్వ శైలి నిర్దేశిత నాయకత్వ శైలి. కరెక్ట్ ఆన్సర్ నిర్దేశిత నాయకత్వం. నెక్స్ట్ వన్, 1995 PWD చట్టం ప్రకారం, 1995 PWD చట్టం ప్రకారం ఒక వ్యక్తిని శ్రవణ వైకల్యం గల వానిగా ధృవీకరించాలంటే అతనికి బాగా వినపడుతున్న చెవి వినికిడి లోపం క్రింది డెసిబెల్ కానీ అంతకన్నా ఎక్కువ కానీ ఉండాలి. అంటే ఇక్కడ 1995 PWD అనే ఒక చట్టం వచ్చిందనమాట. అదేంటంటే ఇలాగా ఎవరైతే కొంచెం లోపాలతో ఉంటారో ఆ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళ కోసం అనమాట ఆ చట్టం. సో అలా ఏంటంటే దాని ప్రకారం ఏంటంటే ఒక వ్యక్తికి, ఒక సర్టెన్ పర్సన్కి ఏంటంటే శ్రవణ వైకల్యం గల వానిగా ధృవీకరించాలి అంటే అతనికి అంతగా వినిపించదనమాట. దాని గురించి ధృవీకరించాలంటే అతనికి బాగా వినపడుతున్న చెవి వినికిడి లోపం, బాగా వినపడుతున్న చెవి వినికిడి లోపం క్రింది డెసిబల్గా కానీ అంతకంటే ఎక్కువగా కానీ ఉండాలి. ఎంతగా ఉండాలి అనేది ఇక్కడ క్వశ్చన్ అనమాట. 30 కాదు, 60, 20, 35, 60 ఉండాలన్నమాట. తనని శ్రవణ వైకల్యం గల వ్యక్తిగా పరిగణించాలంటే ఖచ్చితంగా 60 డెసిబెల్స్ ఉండాలి తన శ్రవణ వినికిడి లోపం అనేది. Correct answer 60. Next one, Kilpatrick వివరించిన పద్ధతి. కిల్పాట్రిక్ వివరించిన పద్ధతి ఉపన్యాస పద్ధతి, అన్వేషణ పద్ధతి, ప్రకల్పన పద్ధతి, చారిత్రక పద్ధతి. కిల్పాట్రిక్ వివరించిన పద్ధతి ఉపన్యాస పద్ధతి, అన్వేషణ పద్ధతి, ప్రకల్పన పద్ధతి, చారిత్రక పద్ధతి. కిల్పాట్రిక్ వివరించిన పద్ధతి వచ్చేసి ప్రకల్పన పద్ధతిని కిల్పాట్రిక్ వివరించారనమాట. కరెక్ట్ ఆన్సర్ ప్రకల్పన పద్ధతి. నెక్స్ట్ వన్, క్రింది వానిలో విద్యార్థుల కేంద్రీకృత పద్ధతి. క్రింది వానిలో విద్యార్థి కేంద్రీకృత పద్ధతి. ఫస్ట్ వన్ ఉపన్యాస పద్ధతి, సెకండ్ వన్ అన్వేషణ పద్ధతి, థర్డ్ వన్ చారిత్రక పద్ధతి, ఫోర్త్ వన్ ఉపన్యాస ప్రదర్శన పద్ధతి. ఫోర్త్ వన్ ఉపన్యాస ప్రదర్శన పద్ధతి. సో విద్యార్థి కేంద్రీకృత ఉపన్యాస పద్ధతి విద్యార్థి కేంద్రీకృతం కానే కాదు. అలాగే అన్వేషణ పద్ధతి అనేది విద్యార్థుల యొక్క కేంద్రీకృతం. చారిత్రక పద్ధతి కాదు, ఉపన్యాస ప్రదర్శన పద్ధతి కూడా కాదు. అన్వేషణ పద్ధతి ఒకటే విద్యార్థుల కేంద్రీకృత పద్ధతి. కరెక్ట్ ఆన్సర్ అన్వేషణ పద్ధతి. నెక్స్ట్ వన్, NCF 2005 ప్రకారం గణితీకరణ అంటే, NCF national curriculum framework అనమాట. NCF అంటే 2005 ప్రకారం గణితీకరణ అంటే ఫస్ట్ వన్ తార్కికంగా ఆలోచించటం, సెకండ్ వన్ ఎక్కువ ఇంటి పని ఇవ్వటం, థర్డ్ వన్ గణితాన్ని బోధించడం. ఫోర్త్ వన్ గణితంలో ఎక్కువ పరీక్షలు నిర్వహించటం. So NCF national curriculum framework 2005 ప్రకారం గణితీకరణ అంటే ఏమిటి అంటే తార్కికంగా ఆలోచించడం మాత్రమే గణితీకరణలోకి వస్తుంది. దేని ప్రకారం? ఎన్సిఎఫ్ అంటే నేషనల్ కరికులం ఫ్రేమ్వర్క్ 2005 ప్రకారం గణితీకరణ అంటే తార్కికంగా ఆలోచించడం మాత్రమే వస్తుంది. గణితం బోధించడం కానీ, గణితంలో ఎక్కువ పరీక్షలు నిర్వహించడం కానీ, ఎక్కువ ఇంటి పని గణితానికి ఇవ్వటం కానీ రాదు. తార్కికంగా ఆలోచించడాన్ని గణితీకరణ అన్నారు. దేని బట్టి? ఎన్సిఎఫ్ నేషనల్ కరికులం ఫ్రేమ్వర్క్ 2005ని బట్టి. కరెక్ట్ ఆన్సర్ తార్కికంగా ఆలోచించడం. నెక్స్ట్ వన్ క్రింది వానిలో దృశ్య శ్రవణ ఉపకరణాలు. క్రింది వానిలో దృశ్య శ్రవణ ఉపకరణాలు కంప్యూటర్, స్లైడ్లు, నమూనాలు, బులెటిన్ బోర్డ్స్. సో దృశ్య శ్రవణ ఉపకరణాలు ఏంటి? స్లైడ్లు కాదు, నమూనాలు కాదు, బులెటిన్ బోర్డ్స్ కాదు, కంప్యూటర్స్ మాత్రమే. దృశ్యం అంటే కంటికి కనిపిస్తుంది, శ్రవణం అంటే చెవికి వినిపిస్తుంది. ఈ రెండు ఉపకరణం వచ్చేసి ఏంటిది? కంప్యూటర్స్. నమూనాలు ఏంటి? ఓన్లీ మనం చూడగలం, వినిపించదు నమూనాలు. స్లైడ్స్ కూడా అంతే, బులెటిన్ బోర్డ్స్ కూడా ఓన్లీ. శ్రవణం అంటే కంప్యూటర్స్, ఇది చూడగలం అలాగే వినగలం. Correct answer computers. So దీంతో 2018లో వచ్చిన మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్ షిఫ్ట్లో వచ్చిన సైకాలజీ బిట్స్ ప్రతి బిట్ ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరిగింది. రిమైనింగ్ అనేవి నెక్స్ట్ క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. Thank you.